మంత్రసిద్ధి అనేటువంటిది ఇన్ని రోజులకు కలుగుతుందని ఎవరూ చెప్పలేరు. ఒక మంత్రాన్ని మీరు స్వీకరిస్తున్నారు, ఒక దేవతకు సంబంధించిన మంత్రాన్ని మీరు గురువు చేత పొందుతున్నారు అంటే ఆ మంత్రానికి మీకు సంబంధం ఉన్నట్లే. అయితే ఈ మంత్ర సాధన అనేటువంటిది కొద్ది రోజులు చేసి ఆపివేయడం, మళ్ళీ ఇంకొక కొత్త మంత్రాన్ని స్వీకరించడం, మళ్ళీ దాన్ని సాధన చేస్తూ ఆపివేయడం, ఇలా మాత్రం ఎటువంటి పరిస్థితులలో చేయకండి. మనం తీసుకోవాల్సినటువంటిది కేవలం ఒకే ఒక మంత్రం. ఏ దానికైనా సరే ఆ మంత్రాన్ని మాత్రమే మనము ఉపయోగిస్తూ ఉండాలి. ఆ మంత్ర సాధన మాత్రమే మనం చేయాలి. అంతే తప్ప మనము మనకు కావలసినటువంటి ఇష్టాలకు, కోరికల కోసమని ఒక్కొక్క మంత్రాన్ని మనం స్వీకరించడం అనేటువంటిది చాలా పొరపాటు. ఒక మంత్రాన్ని స్వీకరించిన సమయంలో దాన్ని ఏ విధంగా విసర్జించాలి అనేటువంటిది కూడా మీకు గురువు ఉపదేశం ఉండాలి. అలా కాకుండా ఇంకొక మంత్రాన్ని తెచ్చుకొని సాధన చేయడం వలన నష్టపోతారే తప్ప అందులో లాభం ఉండదు. మంత్రం అనేటువంటిది మీరు ఎప్పుడైతే మొదలు పెడతారో ఈ శరీరం అంతటా కదలికలు ప్రారంభమవుతాయి. మీ శరీరంలో అనేక రకాలైనటువంటి మార్పులు ప్రారంభమవుతాయి. అటువంటి మంత్రాన్ని మీరు ఒక్కసారిగా నాకు ఫలించడం లేదు, నా కోరికలు తీరడం లేదని ఆపివేయడం అనేటువంటిది చాలా పొరపాటు. చాలా మంది వారికి తెలియకుండానే ఫలాని మంత్రాన్ని చెయ్యండి, ఫలాని మంత్రాన్ని సాధన చేయండి ఇన్ని రోజులు అని చెబుతూ ఉంటారు. అది చాలా పొరపాటు. దైవనామ స్మరణ అనేటువంటిది మనము ఎన్ని రోజులైనా చేయవచ్చును, అది కాదు. కానీ బీజమంత్రాలు అనేటువంటిది మాత్రము ఖచ్చితంగా ఒక్కటి మాత్రమే మనం స్వీకరించాలి. మనం చెప్పుకుంటూ ఉంటాం, మంత్ర సాధన అనేటువంటిది, మంత్రసిద్ధి అనేటువంటిది ఎన్ని సంవత్సరాలు కలుగుతుందో ఎవరూ చెప్పలేరు. అలాంటప్పుడు కేవలం ఒక కోరిక కోసము మనము మంత్రాన్ని స్వీకరించి చేయడం అనేటువంటిది పొరపాటు. మీకోసం ఏదైనా సరే మంత్రాన్ని స్వీకరించినప్పుడు దాని ఫలితాన్ని పక్కన పెట్టి మనం ఆ మంత్ర సాధన అనేటువంటిది నిత్యము చేస్తూ ఉండడం వలన మనకు ఖచ్చితంగా ఆ దేవత అనేటువంటిది మన కోరికలను తీర్చడానికి అవకాశం ఉంది.